అమెరికా అంటే అగ్రదేశం మాత్రమే కాదు, విశ్వాసానికి మారు పేరుగా ఉండేది. పెట్టుబడులు, బంగారం నిల్వలకు సురక్షితమైన దేశంగా ప్రపంచ దేశాలు నమ్మేవి. కానీ ట్రంప్ తీరుతో ప్రపంచ దేశాలు టెన్షన్ పడుతున్నాయి. సుంకాలను తాత్కాలికంగా నిలిపివేసిన ఆందోళన మాత్రం ఆయా దేశాలను వీడటం లేదు. అందుకే అమెరికాలో నిల్వ ఉంచిన గోల్డ్ను వెనక్కి తీసుకోవాలన్న చర్చ మొదలైంది. ఒకవేళ ట్రంప్ ఆ బంగారాన్ని స్వాధీనం చేసుకోవటమో లేక స్తంభింపజేయటమో చేస్తే తమ పరిస్థితి ఏమిటంటూ చాలా దేశాలు టెన్షన్ పడుతున్నాయి. ప్రధానంగా అమెరికాలో నిల్వ చేసిన గోల్డ్ను వెనక్కి తేవాలని జర్మనీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అమెరికాలో జర్మనీ గోల్డ్ నిల్వలు ఎంతున్నాయి? ట్రంప్ విషయంలో జర్మనీ ఎందుకు భయపడుతోంది? Let's watch.
అమెరికాపై ప్రపంచానికి నమ్మకం సడలుతోందా? అమెరికా గోల్డ్ నిల్వలను జర్మనీ వెనక్కి తెస్తుందా? అమెరికాలో గోల్డ్ను జర్మనీ ఎందుకు నిల్వ చేసింది? ప్రపంచాన్ని సుంకాల డొనాల్డ్ ట్రంప్ కుదిపేశాడు. అమెరికా అధ్యక్షుడి దెబ్బకు చాలా దేశాలు గందరగోళంలో పడ్డాయి. ఆయా దేశాలకు ట్రంప్ ఊరటనిచ్చాడు. సుంకాల అమలును వాయిదా వేశాడు. డెబ్బై ఐదు దేశాలపై సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపేస్తున్నట్టు ట్రంప్ వెల్లడించాడు. అయితే ట్రంప్ ఆందోళనలు మాత్రం ఇంకా తగ్గలేదు. చాలా దేశాలు ట్రంప్ తీరుపై ఆందోళనకు గురవుతున్నాయి. ఈ ఆందోళనే అమెరికన్ వ్యాపారాలను వణికించనున్నాయి. బ్రాండ్ అమెరికా నమ్మకానికి బీటలు పడుతున్నాయి. నిజానికి యునైటెడ్ స్టేట్స్ అంటే నమ్మకానికి మారుపేరు. ఎలాంటి పెట్టుబడులకైనా సురక్షితమని ఇన్వెస్టర్లు నమ్ముతారు. స్థిరమైన కరెన్సీ కావాలంటే అమెరికన్ డాలర్ని ఉపయోగించేవారు. విశ్వసనీయమైన ప్రభుత్వ బాండ్ కావాలంటే అమెరికా ట్రెజరీ నుంచి కొనుగోలు చేయొచ్చన్న ధీమా ఉండేది. మీ బంగారాన్ని విదేశాల్లో నిల్వ చేయాలనుకుంటున్నారా? ఫెడరల్ రిజర్వ్లో పెట్టండని నిపుణులు సూచించేవారు. నిజానికి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా వ్యవస్థను అక్కడి పాలకులు అలా మార్చేశారు. ఇప్పటి వరకు అమెరికా కూడా ప్రపంచానికి విశ్వసనీయ కేంద్రంగా ఉండేది. యునైటెడ్ స్టేట్స్ రూపొందించిన వ్యవస్థ, వారి సైనిక ఆర్థిక బలమే అందుకు కారణం. కానీ ఇదంతా గతానికి చెందిన ఘనతగానే మిగులుతుందా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇప్పుడు అమెరికా నుంచి తమ బంగారాన్ని వెనక్కి తీసుకురావాలని మిత్రదేశం జర్మనీ యోచిస్తోంది. ప్రతి దేశానికి ఎంతో కొంత బంగారం నిల్వ ఉంటుంది. ఆయా దేశాలు ఆర్థిక స్థిరత్వానికి బులియన్ల కోసం బంగారాన్ని నిల్వ చేసుకుంటున్నారు. అయితే కొంత బంగారాన్ని చాలా దేశాలు విదేశాలలో నిల్వ చేస్తున్నాయి. ఇలాంటి నిల్వ కేంద్రాల్లో లండన్, న్యూయార్క్ చాలా ఫేమస్. కారణం, ఈ రెండు నగరాలు ప్రపంచంలోనే కీలకమైన ఆర్థిక కేంద్రాలు. ఇక్కడ నిల్వ చేస్తే బంగారాన్ని అమ్మడం లేదా తాకట్టు పెట్టడం సులభం. చాలా దేశాల్లో బంగారం భద్రత అనేది అతిపెద్ద ఆందోళన. ఒకవేళ ఏదైనా ఒక దేశం బంగారాన్ని స్వదేశంలో నిల్వ చేసుకుందని అనుకుందాం. ఆ దేశంపై శత్రువులు దాడి చేస్తే ఆ మొత్తం బంగారాన్ని స్వాధీనం చేసుకునే ప్రమాదం ఉంది. అందుకే చాలా దేశాలు కొంత బంగారాన్ని విదేశాల్లో నిల్వ చేస్తాయి. ఒకవేళ ఏదైనా దేశ ఆర్థిక పరిస్థితి దిగజారితే ఈ బంగారాన్ని అంతర్జాతీయ సంస్థలు తాకట్టు పెట్టి రుణాలను తీసుకునేందుకు సులువవుతుంది. ఈ క్రమంలోనే ప్రపంచవ్యాప్తంగా చాలా రుణాలను తీసుకునేందుకు చాలా దేశాలు న్యూయార్క్, లండన్ నగరాల్లో తమ బంగారంలో కొంత భాగాన్ని నిల్వ చేస్తాయి. ఈ క్రమంలో జర్మనీ వద్ద కూడా మూడు వేల మూడు వందల టన్నుల బంగారం ఉంది. అయితే అందులో పన్నెండు వందల టన్నుల బంగారాన్ని అమెరికాలో జర్మనీ నిల్వ ఉంచింది. అయితే ఇప్పుడు కొందరు జర్మనీ నాయకులు అమెరికాలో నిల్వ చేసిన బంగారాన్ని వెనక్కి తీసుకురావాలని కోరుకుంటున్నారు. అందులో మాజీ జర్మన్ మంత్రి కూడా ఉన్నాడు. తమ బంగారాన్ని వెనక్కి తేవాలని, లేదంటే కనీసం తనిఖీలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఫెడరల్ రిజర్వ్ ఆధ్వర్యంలో ఉన్న పన్నెండు వందల టన్నుల గోల్డుని జర్మన్ నాయకులు ఎందుకు వెనక్కి తీసుకురావాలని కోరుకుంటున్నారు అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై విశ్వాసం లేదని వారు చెబుతున్నారు. టెక్నికల్గా చూస్తే జర్మనీ గోల్డ్ అమెరికా గడ్డపై ఉంది. ఒకవేళ అమెరికా ప్రభుత్వం ఆ బంగారాన్ని బలవంతంగా స్వాధీనం చేసుకోవాలని నిర్ణయిస్తే జర్మనీ ప్రభుత్వం ఏం చేయగలదు? న్యూయార్క్కు జర్మనీ సైన్యాన్ని పంపలేదు. నిజానికి విడ్డూరమైన ఆలోచనగా అనిపించొచ్చు. కానీ జర్మనీ నాయకులు మాత్రం ఆందోళన చెందుతున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభమని, ఏమీ జరగకముందే అప్రమత్తమవడం మంచిదే కదా అంటున్నారు జర్మన్లు. ప్రస్తుతం అమెరికాలో బంగారం నిల్వ చేసిన ఇతర దేశాలు కూడా ఇప్పుడు ట్రంప్ విషయాన్ని చర్చించుకుంటున్నారు. ఉదాహరణకు భారత్ను తీసుకోండి. విదేశాల్లో నిల్వ చేసిన బంగారాన్ని భారత్ వెనక్కి తీసుకొస్తోంది. లండన్, న్యూయార్క్, స్విట్జర్లాండ్లోని బాసిల్లో బంగారాన్ని భారత్ నిల్వ చేసింది. అయితే ఇటీవల కొంత భాగం బంగారాన్ని ఢిల్లీ వెనక్కి తీసుకొచ్చింది. గత రెండేళ్లలో దాదాపు రెండు వందల టన్నుల బంగారాన్ని స్వదేశానికి భారత్ తీసుకొచ్చింది. అయితే భారత్ బంగారాన్ని వెనక్కి తీసుకురావడానికి కారణం వేరు. భారత ఆర్థిక వ్యవస్థ నిలకడగా ఉంది. ప్రస్తుతం భారత్కు రుణాలను తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే కొంత భాగాన్ని వెనక్కి తెచ్చింది. కానీ ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చర్యలు ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. అనుకోకుండా అమెరికాతో సంబంధాలు చెడిపోతే బంగారం పరిస్థితి ఏమిటి అన్న ఆందోళన వెంటాడుతోంది. పైగా ట్రంప్ ఆధ్వర్యంలోని అమెరికా గోల్డ్ నిల్వలు సురక్షితమేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికి ఇది కేవలం సందేహాలు మాత్రమే. అమెరికా నుంచి బంగారాన్ని తరలించేందుకు ఏ దేశమూ అధికారికంగా చర్యలు చేపట్టలేదు. కేవలం చర్చలు మాత్రమే సాగుతున్నాయి. ఈ చర్చలతో ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. అమెరికాపై చాలా దేశాలకు నమ్మకం సడలుతోంది. ఉదాహరణకు అమెరికా డాలర్ని చూడండి. రెండు వేల సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా డాలర్ నిల్వలు డెబ్బై శాతం ఉన్నాయి. ఇప్పుడు ఆ నిల్వలు యాభై ఏడు శాతానికి పడిపోయాయి. అమెరికా ప్రభుత్వ బాండ్ల పరిస్థితి కూడా అలాగే మారింది. సాధారణంగా ఆర్థిక సంక్షోభాలు నెలకొన్నప్పుడు అమెరికా బాండ్లను కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఇన్వెస్టర్లకు అమెరికా బాండ్లపై ఎంతో నమ్మకం అన్నమాట. కానీ ఇప్పుడు చాలామంది అమెరికా ప్రభుత్వ బాండ్లను వదులుకుంటున్నారు. ఎందుకు అమెరికాపై విశ్వాసం సన్నగిల్లింది అంటే దీనికి కారణం ట్రంప్ సుంకాలు చర్యలే. అమెరికాపై ప్రపంచానికి ఉన్న నమ్మకం క్రమంగా సడలుతోంది. దీనికి అమెరికా భారీ మూల్యాన్ని చెల్లించుకోవలసి వస్తుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బలమైన వ్యవస్థలను అమెరికా సృష్టించింది.
అన్నింటినీ అమెరికా కేంద్రంగా ఏర్పాటు చేశారు. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా విజయం సాధించిన తరువాత ప్రపంచ క్రమాన్ని మార్చే నిర్ణయాలు ఏ దేశమూ తీసుకోలేదు. అందుకే అమెరికా కేంద్ర బిందువుగా మారింది. విశ్వసనీయతకు మారుపేరుగా నిలిచింది. ఎంతో నమ్మకమైన అగ్రదేశం నిజానికి రాజకీయాలను అనుసరించరాదు. కానీ ప్రపంచ ఆర్థిక సేవల్ని అమెరికా ఆయుధంగా మార్చుకుంది. డాలర్ ఆధిపత్యాన్ని అస్త్రంగా చేసుకుంది. తమ లాభాల్ని పెంచుకోవడానికి వ్యవస్థల్ని ఉపయోగించడం అమెరికా మొదలుపెట్టింది. సహజంగానే చాలా దేశాలు అమెరికా తీరును వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పుడు అమెరికా గుత్తాధిపత్యాన్ని ట్రంప్ మరో లెవెల్కు తీసుకువెళ్లాడు. ఫలితంగా అమెరికా మిత్రులు కూడా శత్రువులుగా మారుతున్నారు. అలాంటి దేశాల్లో జర్మనీ కూడా ఉంది. నిజానికి అమెరికా నుంచి గోల్డ్ను తరలించాలన్న చర్చ మాత్రమే జరుగుతోంది. ఈ చర్చలు ఊపందుకుంటే అమెరికా ఆర్థిక ఆధిపత్యానికి బ్రేకులు పడటం ఖాయం.